చాలా మంది యొక్క జీవన విధానం ఎలా ఉంటుందంటే, మరి దేవుడు ఆశీర్వదించే వరకు ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నాకు ఉద్యోగం కావాలి, నా పంటలు బాగా పండాలి, నా వ్యాపారం అభివృద్ధి చెందాలి అని ప్రార్థన చేసే క్రైస్తవులు దేవుడు అన్ని అనుగ్రహించాక దేవునికి సమయం ఇవ్వలేని స్థితిలో బిజీ అయిపోతూ ఉంటారు. దేవుడు ఇస్తున్నది నువ్వు ఇంకా భక్తి చేయాలని. కానీ మనం ఏం చేస్తాము? అవసరతల కొరకు దేవుని వైపు చూసే మనము అవసరతలు తీరంగానే ఎవరి వైపు చూస్తాము? లోకం వైపు చూస్తాం. లోకం నుంచి పొందుకోవాలనుకుంటాం. లోక స్టాండర్డ్స్ తో పోటీ పడాలని తాపత్రయపడతాం. ప్రియమైన వారులారా, చాలా మంది జీవితాలు చూస్తూ ఉంటాం. వారికి దేవునికి సమయం ఇవ్వడానికి వారు చాలా బిజీగా ఉంటూ ఉంటారు. మోకరించి ప్రార్థన చేయడానికి బిజీగా ఉంటారు. భక్తి చేయడానికి సమయం ఉండదు. ఎప్పుడు బిజీయే. నీ అస్తిత్వానికి కారణమైన దేవుణ్ణి, నీ జీవితానికి కారణమైన దేవుణ్ణి, నిన్ను ఆశీర్వదించి నిన్ను పోషించే దేవుణ్ణి పక్కన పెట్టి మనుషులకు దాసులుగా అవడానికి, సిరికి దాసులుగా అవడానికి తాపత్రయపడే క్రైస్తవులు అనేక మంది ఉన్నారు ఈ రోజుల్లో. ప్రియమైన వార్లరా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తుంది. ఎందుకంటే నీవు ఫలించడానికి నీ చుట్టూ ఒక మంచి ఎన్విరాన్మెంట్ని ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. దాన్ని వినియోగించుకొని నువ్వేం చేయాలి? భక్తి చేయాలి. ఎంతమంది ఆ విధమైన భక్తి చేస్తున్నాము?